Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు అందిన వార్త, ముంచెత్తిన భారీ వరదలు, 72 మంది కన్నుమూత. ఈ విషాదకర ఘటన ఎక్కడ జరిగింది, పరిస్థితి ఎలా ఉందో ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న పాకిస్తాన్ దేశంపై భారీ వరదలు విరుచుకుపడ్డాయి. జూన్ 26 నుంచి జూలై 6 వరకు భారీగా మాన్సూన్ వర్షాలు కురవడంతో వచ్చిన ఆకస్మిక వరదలు తూర్పు పంజాబ్, బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, సింధాలతో సహా దేశవ్యాప్తంగా తీవ్ర ప్రభావం చూపాయి. నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ స్థానిక అధికారుల ప్రకారం ఈ వరదల్లో కనీసం 72 మంది మరణించగా 130 మందికి పైగా గాయాలయ్యాయి. అందులో 28 మంది పిల్లలు, 17 మంది పురుషులు, 12 మంది మహిళలు ఉన్నారు. గాయాలైన వారిలో 39 మంది పిల్లలు, 33 మంది పురుషులు, 27 మంది మహిళలు ఉన్నారు. మెరుపు వేగంతో వచ్చిన ఆకస్మిక వరదల కారణంగా దేశవ్యాప్తంగా వేలాది ఇళ్లు ధ్వంసమయ్యాయి. ముఖ్యంగా బలూచిస్తాన్ ప్రాంతంలో 15,000 ఇళ్లు దెబ్బతిన్నట్లు తెలుస్తుంది. అలాగే వ్యవసాయ భూములు, పంటలు, రోడ్లు, వంతెనలు, పాఠశాలలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. పంజాబ్లోని సుత్లేజ్ నది అత్యధిక స్థాయిలోనే ప్రవహించడంతో లక్షల మంది స్థానికులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు.